నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడైన దేవా, మీ యొక్క పరిశుద్ధమైన నీతిగల మహోన్నతమైన నామం నాకు లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క సమయంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కొరియా జిల్లా కొరకు మీ సన్నిధికి వస్తున్నాను తండ్రి. ఈ యొక్క కొరియా జిల్లాలో ఐదు మండలాలు, ఆరు వందల నలభై నాలుగు గ్రామాలు ఉన్నాయి ప్రభువా. ప్రభువా, ఈ యొక్క జిల్లాను మీరు దర్శించండి. ఎవరైతే ఇంకా నిన్ను తెలుసుకోలేదో, ఎవరైతే ఇంకా చీకటిలో అంధకార సంబంధంలో ఉన్నారో వారందరినీ నాయన విడిపించి మీ యొక్క వెలుగు సంబంధులుగా తీర్చిదిద్దండి ప్రభా. అయా, నిన్ను తెలుసుకునే కృపను, నీ యందు విశ్వాసం ఉంచే కృపను అయా నా ప్రభ వారికి దయచేయండి. అలాగే ప్రతి బిడ్డ నాయన మారు మనసు పొందులాగున, ప్రతి బిడ్డ నీ యందు విశ్వాసం ఉంచులాగున కృప చూపించండి. ఎవరైతే నిన్ను తెలుసుకున్నారో వారందరినీ ఆత్మీయంగా ఎదిగింపచేయండి. అక్కడున్న సేవకులను, సంఘాలను బలపరచండి, ధైర్యపరచండి. అయా, ఆ జిల్లాలో ఉన్న అధికారులను, నాయకులను, పోలీసు బలగాలను, కలెక్టర్ గారిని అందరినీ మీ చేతులకు ఎత్తి పట్టుకుంటున్నాను ప్రభా. వారంతా న్యాయ పరిపాలన చేయలాగున కృప చూపించండి. అయా, అక్కడున్న ప్రతి బిడ్డ, ప్రతి అధికారి నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి. అలాగే ఈ యొక్క ప్రేయర్ వారియర్స్లో ఎవరైతే ఏకీభవించారో ఈ యొక్క ఛానల్ను మీరు దీవించండి, మీరే బ్లెస్ చేయండి. ఇంకా నా ప్రభా అనేకులు నాయన ఈ ఛానల్లో, ఈ ప్రేయర్లో ఏకీభవించలాగున కృప చూపించమని సమస్తము మీ చేతులకు అప్పగించుకుంటూ మరొకసారి కొరియా జిల్లాను మీ చేతులకు ఎత్తి పట్టుకుంటూ మీరే దర్శించమని, సహాయము చేయమని మీ పాదములు పట్టుకుంటూ యేసుక్రీస్తు నామంలో కొద్దిన ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమెన్.